Praise lord. ఉదయకాలం దేవుని వాగ్దానం ధ్యానం చేసుకుందాం. యెహోషువ ఒకటో అధ్యాయము ఐదో వచనం. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. దేవునికి మహిమ కలుగును గాక. యెహోషువ పుస్తకములో దేవుడు యెహోషువ ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. చూడండి, నిన్ను విడువను, ఎడబాయను, నిబ్బరము కలిగి నువ్వు ధైర్యంగా ఉండు. దేవునికి మహిమ కలుగును గాక. మోషే చనిపోయిన దినాల్లో యెహోషువను దేవుడు ఏర్పరచుకుని యెహోషువను ఇశ్రాయేలు ప్రజల పక్షాన నిలబెడితే యెహోషువ భయపడుతున్నాడు. నా శత్రువుల మీదకి నేను విజయాన్ని పొందుకోగలుగుతానా? వారిని ఓడించగలుగుతానా? అయ్యో, నేను ఒక్కనే అయిపోయానే అన్నట్లుగా బాధపడుతుంటే దేవుడు ఆ రోజు యెహోషువతో మాట్లాడుతున్నాడు. ఒకటో అధ్యాయము ఆరో వచనం ద్వారా చూడండి. నిన్ను విడువను, ఎడబాయను అంటున్నాడు కదా, నువ్వు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగా. యెహోషువతో మాట్లాడినట్లుగా ప్రభు ఈ రోజు వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. రే సహోదరి సహోదరుడా, ఏ భయం చేతను బా పట్టబడి బాధపడుతున్నావు? దేని చేతను కృంగిపోయి బాధపడుతున్నావు, భయపడుతున్నావు? దిగులు చేత కృంగిపోతున్నావు? నువ్వు భయపడొద్దు. ఆయన్ని చేపట్టుకుని నడిపించే దేవుడు నిన్ను విడువడు, ఎడబాయడు, నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదండి. ఆయన అంటున్నాడు కదా, నిన్ను నేను విడువను, ఎడబాయను. నువ్వు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండాలి ప్రతి విషయంలో. ధైర్యము. నీతిమంతులు ఎలా ఉంటారంటే, నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉంటారు. ఆయన మీద ఆధారపడిన వారు ధైర్యముగా ఉంటారు. ఆయనే సర్వస్వమని ఆయన కొరకు కనిపెట్టుకున్న వారు ధైర్యంగా ఉంటారు. యెహోషువతో దేవుడు మాట్లాడినట్లుగా ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. నీకే భయము చేత బాధపడుతున్నావో, ఏ భయము చేత నువ్వు తరమబడుతున్నావో, ఏ భయము చేత నువ్వు కృంగిపోతున్నావో నాకైతే తెలియదు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, చూడని అంటున్నాడు దేవుడు, నువ్వు భయపడద్దు, నిన్ను విడువను, ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు. ఏ మనుష్యుడు నీ ఎదుట నిలవకుండానట్లుగా, హల్లెలూయా, ఏ మనుష్యుడు నీ ఎదుట నిలవకుండానట్లుగా నీ శత్రువులు నేను విడిపిస్తాను, నీ శత్రువులు నేను తప్పిస్తాను, శత్రువులకు అపజయమును కలుగునట్లుగా నేను చేస్తానని దేవుడు వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. ఎంత గొప్ప మాటలండి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు వాగ్దానం ద్వారా చూడండి, నీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వారిని చూసి నువ్వు భయపడుతున్నావేమో, కృంగిపోతున్నావేమో, నా దేవుడు నీ శత్రువుల చేతి నుంచి నా దేవుడు విడిపించి నిన్ను పట్టుకొని నడిపించునుగాక. నిన్ను విడువక ఎడబాయక ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు మన దేవుడు. యెహోషువకు తోడుగా ఉన్న దేవుడు, యెహోషువని కాపాడిన దేవుడు, యెహోషువను రక్షించిన దేవుడు, యెహోషువకు విజయాన్ని కలుగు చేసిన దేవుడు. ఉదయకాలం దేవుడు నీకు విజయం కలుగు చేయను గాక. ఎంతో గొప్పగా, అద్భుతముగా ధైర్యం కలుగు చేసే మాటలు, ఆదరణ కలుగు చేసే మాటలు ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతున్నాడండి.
ఒక్కొక్కసారి కొంతమంది ఆ దేవుని పిల్లలు నా దగ్గరకు వచ్చి బాధపడుతూ ఉంటారు. అమ్మా, నాకు కలిగిన శ్రమను బట్టి నాకు భయం వేస్తుంది, నాకున్న అనారోగ్యాన్ని బట్టి నా హృదయంలో కలవరపాటు, నాకు భయం, ఏదో భయం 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 వెంబడి పడుతుందమ్మా నన్ను అని. నేను ఒకటే చెప్తాను, మన నమ్మదగిన దేవుడు ఆయన, మనం నమ్ముకున్న దేవుడు గొప్ప దేవుడు ఆయన, ఏదైనా చేయగలిగిన శక్తిమంతుడు ఆయన. షద్రకు మేషాకు అబేద్నెగో వారికి తోడుగా ఉన్న దేవుడు నీకు తోడుగా ఉంటాడు, శత్రువుల నుంచి విడిపించే దేవుడు అని చెప్తూ వస్తూ ఉంటాడు. నీతో కూడా దేవుడు ఉదయకాలం మాట్లాడుతున్నాడు. శత్రువుల చేతుల నుంచి మిమ్మల్ని విడిపించి, తప్పించి, రక్షించి కాపాడును గాక. ఆ రోజు యెహోషువకు తోడుగా ఉన్నట్లుగా నా దేవుడు నీకు తోడుగా ఉండును గాక. ధైర్యముగా ఉండండి. నీకు కలిగిన బాధను బట్టి కృంగిపోవద్దు, నీకు కలుగుతున్న అవమానాన్ని బట్టి కృంగిపోవద్దు. కాబట్టి ధైర్యంగా ఉండండి, దేవుని యందు నమ్మికగా నమ్మికగా ఉండండి. ఎందుకంటే మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు. లోకంలో ఉన్నవాడు కంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు భయపడకు, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు. ఆయన నిన్ను విడిచిపెట్టడు, విడువడు, ఎడబాయడు అన్న వాగ్దానము, ఈ మాటలు నీ పట్ల నీరు కట్టి ఫలింపచేయును గాక. ఆమేన్. Praise the Lord.